ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే ప్లాస్టిక్ని ఇరాడికేట్ చేయటం. ప్లాస్టిక్ వాడకం చాలా ఎక్కువైపోయింది. అందరూ కళ్ళు తెర తెరవకపోతే రేపొద్దున్న చాలా ఇబ్బంది పడతాం. ఇంకాను మన ఫ్యూచర్ జనరేషన్స్ కూడా ఈ వ- వీటిలోని అందరూ కూడా ఆ, కష్టపడతారు. ఈ కష్ట ఇవి వా- వాళ్ళని ప్రొటెక్ట్ చేయాలంటే మనం ముందే కళ్ళు తెరుచుకొని మనం చేయవలసిన జాగ్రత్త, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మనం చేయవలసినవి ఏంటో అవి తెలుసుకొని పెద్దవాళ్ళుగా మనం చేయవలసినవన్నీ కూడా కంప్లీట్గా ఈ ప్లాస్టిక్ని ఇరాడికేట్ చేయడానికి ప్రయత్నించాలి. సో ఆ, నా వంతుగా నేను ఇంట్లో అయితే ప్లాస్టిక్ని పూర్తిగా ఆ, నిరోధించడానికే చూస్తూ ఉంటాను. సో ప్రతి ఒక్కళ్ళు అలా చేయాలని నా కోరిక. Thank you.
Sir, మేము Shri Chaitanya women's P G degree college నుంచి వచ్చాము. సో మేము ఎన్- ఇక్కడ ఎన్ఎస్ఎస్ క్యాంప్ జరుగుతుంది ఆ, నడుపూర్ హై స్కూల్లో. సో మేము ఏంటంటే ఈరోజు సే నో టు ప్లాస్టిక్ గురించి ర్యాలీ చేస్తున్నాము. సో మన చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ చాలా నీట్గా ఉంచుకోవాలి. బట్ ఎన్విరాన్మెంట్ అనేది నీట్గా ఉంచుకోవట్లేదు ఎవరును. సో దాని మీద ర్యాలీ చేసి అందరిలోని కొంచెం తీసుకొద్దాము మంచితనం అని చెప్పేసి మేము చేస్తున్నాం సార్ ర్యాలీ అనేది. సో.
నా పేరు లీలా, చైతన్య ఉమెన్స్ కాలేజ్ నుంచి వచ్చాము. ఆ, నిజానికి ఇప్పుడు చెప్పాలంటే పొల్యూషన్ చాలా అంటే చాలా వచ్చేసింది. ఢిల్లీలో అయితే చాలా మంది చిన్న పిల్లలు కూడా ఆక్సిజన్ తీసుకోలేకపోతున్నారు. రేపు పొద్దున్న ఫ్యూచర్లో కూడా ఆక్సిజన్ కొనుక్కోవాల్సిన అవసరం వస్తుంది ఈ పొల్యూషన్ వల్ల. ఆ, అంటే వెహికల్స్ అవి కొంచెం తగ్గిస్తే బాగుంటుందని అనుకుంటున్నాం. ఈ ప్లాస్టిక్, జంక్ ఫుడ్ అన్నిటిలోని కొంచెం అంటే క్లాత్ బ్యాగ్స్, పేపర్ యూజెస్ ఇవన్నీ ఎక్కువగా ఉంటే బాగుంటుంది. పొల్యూషన్ వల్ల చాలా అంటే చాలా మంది సఫర్ అవుతున్నారు. చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. సో అందుకని కొంచెం పొల్యూషన్ తగ్గించి క్లాత్ బ్యాగ్స్, పేపర్ యూజెస్ ఎక్కువ యూజ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.